శ్రీ క్రోధి నామ సంవత్సర కన్యా రాశి సంవత్సర ఫలితములు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్త 1, 2 పాదములు కన్యా రాశి కిందికి వస్తాయి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు భాగ్యస్థానమునందు గురుడు రజతమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా షష్ఠ స్థానమందు తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు సప్తమ జన్మస్థానములందు రజతమూర్తిగాను సంచరింతురు. భాగ్యగురుడు సర్వకార్యములందు లాభము, సంతుష్టిని కలుగజేస్తాడు. అన్ని రంగముల వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ధనాభివృద్ధి, అసంపూర్ణంగా నిలిచిన పనులు పూర్తవుతాయి. మాట విశ్వాసాల పట్ల శ్రద్ధ వహిస్తారు. కొత్తగా తలపెట్టిన పనులు సత్వరమే పూర్తి చేసి ఆశించిన ఫలితాలను పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. వ్యాపార వర్గాల వారు, స్వయం ప్రవృత్తుల వారికి ధనదాయం పెరుగుతుంది. తీర్థయాత్రలు, విదేశీయులు కలిసి వారితో సంప్రదింపులు, భార్య తరపు వారి మంచి సహాయం, కోర్టు వ్యవహారాల్లో విజయం, వృత్తిపరంగా ఎదగడానికి ఇది మంచి సమయం. ఉద్యోగస్తులు పై అధికారులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. ఇంక్రిమెంటు లేదా ప్రమోషన్ కూడా పొందవచ్చు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. వివాహానికి కూడా ఇది మంచి కాలం. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. పరిశోధనా రంగం వారికి, రచయితలకు విస్తరణ చెందే కాలం. ధర్మాన్ని అతిక్రమించరు. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. చిరకాల సమస్యలకు ఆనందదాయక పరిష్కారం లభిస్తుంది. కన్యారాశి వారికి కొత్త ఆలోచనలు, విశాల దృక్పథం, సృజనాత్మకత వంటి విషయాలు ప్రభావితం అవుతాయి. వ్యాపారస్తులు కఠినమైన నిర్ణయాలతో రాబోయే సవాళ్లను ఎదుర్కొనేందుకు సిద్ధపడతారు. అన్నింటా విజయం. మీ పిల్లల చదువుల విషయంలో వారికి చక్కని తోడ్పాటు ఇచ్చి వారు విజయం సాధించేలా ప్రేరణను ఇస్తారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు కలిగి ఉండడం విశేషం. వృత్తి వ్యాపారాల్లో ప్రత్యర్థులతో పోటీపడి ముందుకు దూసుకుపోతారు. కుటుంబ సభ్యులు మరియు బంధువులతో సుఖ సంతోషాలను పంచుకుంటారు. మీ పిల్లల ఇల్లు, విద్య, సృజనాత్మకత మరియు మంచి పనులు మరియు వ్యాధులు, రుణం మరియు శత్రువుల ఇంటిపై దాని ప్రభావంతో శని పరాక్రమవంతులై కన్యారాశి వారికి కొత్త ఆలోచనలు మరియు సృజనాత్మకత రాకకు దారితీస్తుంది. పని, అప్పులు, వ్యాధులు విషయాలను ప్రభావితం చేసే షష్ఠ భావంలో శని సంచారం అనుకూల ప్రభావాలను ఇస్తుంది. ఉద్యోగ విషయాలలో పెరిగిన బాధ్యతలను నేపథ్యంలో ఒత్తిడి పెరుగుతుంది. క్రమశిక్షణ మరియు పని నైపుణ్యం కారణంగా ఇతర దేశములకు వెళ్లే అవకాశం ఉంది. రాహువు కామోద్రేకానికి గురి అయ్యే అవకాశం లేకపోలేదు. చాలా ఆర్థిక ఒడుకుదొడుకులను ఆశించవచ్చు. కొంత సంపద నష్టం కూడా జరగవచ్చు. డబ్బుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో పునరావృత్తమయ్యే వివాదాల కారణంగా వైవాహిక జీవితం కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా ఆందోళన కలిగించే అవకాశంగా మారవచ్చు. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 5. ఈ విధంగా కన్యా రాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు సూచన చేయడం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.